హరి ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం పాటించవలసిన విధి విధానాలు. 13వ రోజుగా తినకూడని ఆహార పదార్థములు, రాత్రిపూట భోజనం చేయకూడదు, ఉసిరి పదార్థములు భుజించకూడదు. అలానే దానము చేయవలసింది మల్లెపూలు, జాజిపూలు వగేరా పువ్వులు. అలానే వనభోజన కార్యక్రమంలో భోజనం ఏర్పాటు చేయడం అనేది, దానం చేయడం అనేది విశేషమైన ఫలాన్ని ఇస్తుంది. పూజించవలసిన దైవము మన్మధుడిని పూజించాలి. జపించవలసిన మంత్రము ఓం శ్రీ విరిసరాయ నమః స్వాహ, ఓం శ్రీ విరిసరాయ నమః స్వాహ అని నామం జపించాలి. వీటి వల్ల మనకు కలిగే ఫలితము వీర్య వృద్ధి, సౌందర్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాస మహమాన్వితమైన విశేషమైన ఫలము పార్వతీ పరమేశ్వర స్వామి, లక్ష్మీ నారాయణ స్వామి వారి అనుగ్రహం అనేది అందరూ కలగాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది. స్వస్తి.